ఈరోజు ఇక్కడ eco, zip mode, economy, zip mode. So ఈ రెండు ఫస్ట్ ఇచ్చినప్పుడు ఈ రెండు మాత్రమే ఇచ్చాడు. తర్వాత ఇంకో ఫ్యూచర్ కూడా తీసుకొచ్చాడు. అదేంటంటే స్మార్ట్ ఎకో. ఓకే, ఇది ఎనేబుల్ చేసుకున్నారంటే చూడండి, ఎయిటీ సెవెన్ ఉందా, ఎయిటీ సెవెన్ పర్సెంట్కి వన్ నాట్ సెవెన్ కిలోమీటర్సా. ఇప్పుడు ఇక్కడ కూడా మనకి స్మార్ట్ ఎకో అని వచ్చేసింది. సో ఇప్పుడు ఎకానమీకి వెళ్దాం. స్మార్ట్ ఎకో ఆఫ్ చేశాను, ఎయిటీ సెవెన్కి నైంటీ ఎయిట్ వచ్చిందా. ఇప్పుడు జిప్ మోడ్ చూడండి, ఎయిటీ సెవెన్ పర్సెంట్కి నైంటీ కిలోమీటర్స్. సో ఈ స్మార్ట్ ఎకో ఆప్షన్ ఏదైతే ఉందో దీంట్లో సింగిల్స్లో లాంగ్ వెళ్ళేట వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. కొంచెం స్లో పికప్ కొంచెం తక్కువ ఉంటుంది మీకు, కానీ మైలేజ్ అయితే వస్తుంది అనమాట. నేను టెస్ట్ రైడ్ అయితే చేయలేదు, బట్ ఈ ఫ్యూచర్ అయితే నాకైతే బాగా నచ్చింది. కొత్తగా తీసుకొచ్చాడు ఇది. ఈ సెట్టింగ్ మీకు తెలియకపోతే ఒకసారి ఆన్ చేసుకొని చూడండి.